హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. నాన్ వెజ్ రెసిపీస్ అయితే ఏముండవు ఈ రోజు, వెజిటేరియన్ రెసిపీసే ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో వెజిటేరియన్ అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఒక రెండు లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే ఈరోజు చూపించిపోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
ఆదివారం ఉదయం నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే బయటకు వెళ్తున్నాం అనమాట. సింపుల్గా వెరైటీ రైస్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ముందు రోజు నైటే మా ఆయన్ని టమాటోలు అవి తీసుకొచ్చామని చెప్పాను. మా పక్క షాప్ వచ్చేసి సాటర్డే మార్నింగ్ ఉంది, ఎందుకో తెలియదు కానీ మధ్యాహ్నం నుంచి లేదనమాట, లీవ్ ఇచ్చేసారు. ఇంకా అందుకని చెప్పి బయట నుంచి అయితే కూరగాయలు తెప్పించేసాను. ఇంకా ఈ రోజు అయితే టమాటో రైస్ చేస్తున్నాను అనమాట. దానికోసమే ముందు టమాటో బిర్యానీ కింద చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టమాటో రైస్ అయితే చేసేసాను. అదైతే కర్రీ కింద చేసి కలిపేయడమే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఒక పక్కనైతే మా ఆయనకి కాఫీ కలపడం కోసం అని చెప్పేసి పాలైతే పెట్టాను. తీరా చూస్తే కాఫీ పొడి అయితే అప్పటికి అయిపోయింది. కొంచెం హార్లిక్స్ అయితే కలిపి మా ఆయనకి ఇచ్చేసాను. ఇంకా తర్వాత మళ్ళీ కాఫీ పొడి పక్క సందులో కొట్టుంటేను తెప్పించి మళ్ళీ కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. మా పాప అడిగింది, మా పాప కోసం. ఇంకా ఈరోజు ఏంటంటే ఉప్పు నీళ్ళు డ్రమ్ కడగడానికి ఒక మనిషిని అయితే రమ్మని చెప్పామన్నమాట. మా యదవనే కొంచెం వీడియో తీయరా అంటే అసలు ఆడు ఫోన్లో వీడియో తీస్తే అంటే ఫోన్ వేడెక్కిపోద్దంట, అందుకని చెప్పి ఆడు వీడియో తీయలేదు. నేనేమో కింద వంట పని చూస్తూ కూర్చున్నాను. ఇంకా డ్రమ్ అయితే ఒక పక్కన వాళ్ళు పొద్దున్నే ఒక 6:30కు వచ్చి వాళ్ళకి అడుగుతున్నారనమాట. వాళ్ళకైతే కాఫీ కలిపి ఇచ్చేసాను. ఇంకా నా కోసం అయితే కొంచెం రాగి జావ అయితే చేసుకుంటున్నానండి. ఇంక డైలీ నేను వీలైనంత వరకు ఉదయాన్నే రాగి జావ అనేది తాగేస్తున్నాను అనమాట. ఒక 2-3 గంటలు అయితే ఆకలి లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఖచ్చితంగా రాగి జావ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఒక పక్కన రాగి జావ అయితే ఉడుకుతూ ఉంది. నేను షుగర్ వేసి తీసుకుంటున్నాను. బ్రౌన్ షుగర్ ఉంటుంది కదా, షుగర్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అది దాంతోనే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొక పక్కన అయితే టమాటోలు కట్ చేస్తున్నానండి. టమాటోలు కట్ చేసేటప్పుడు చాలా కష్టం అయిపోయింది అనమాట. టైంకి కత్తి దొరకలేదు, దొరికిన కత్తితోనే కట్ చేస్తున్నాను. మన కత్తి వచ్చేసి బాగుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలంటే కనుక టమాటో మీద కత్తి పెట్టిన వెంటనే దిగిపోవాలంట, అదే పర్ఫెక్ట్ అయిన కత్తి అని చెప్పేసి ఒక తమిళ చెఫ్ అయితే చెప్పారనమాట వీడియోలో, ఒక వీడియోలోను. ఇంకేదో రకంగా కష్టపడి ఉల్లిపాయలు టమాటోలు అయితే కడిగేసి, సారీ కట్ చేసేసి అయితే పెట్టేశాను. ఇంకా టమాటో రైస్ చేయబోతున్నాను. ఇదైతే ఇక్కడ తమిళనాడులో స్ట్రీట్ స్టైల్లో ఇంకా హోటల్ స్టైల్లో చేసే టమాటో రైస్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు బాగా చిటపట్లాడాలన్నమాట. తర్వాత కొంచెంగా మినపప్పు వేసాను, కొంచెంగా పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత సోంపు ముఖ్యంగా వేయాలని అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసాను, బిర్యానీ ఆకు వేసాను అనమాట. అనాస పువ్వు కూడా వేయాలి కానీ సమయానికి కనిపించలేదు.
ఉంటే టైం అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను అలాగే వేసేసానండి. అవి బాగా వేగాలి. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా చీర అయితే వేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేపాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి తొందరగా అంటే ఎప్పుడు సాల్ట్ వేస్తాను నేను. చాలామంది నేను ఉల్లిపాయ ముక్కలు వేపేటప్పుడు అక్క వేగలేదక్క వేగలేదక్క అంటారు. వేగుతాయండి. ఉప్పు వేసిన వెంటనే ఖచ్చితంగా త్వరగా అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసాను అనమాట. వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేశాను. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను టమాటో ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, తర్వాత మళ్ళీ కొంచెంగా ఉప్పు వేస్తున్నాను. ముఖ్యంగా గమనించారంటే నేను చేసే వంటల్లో ఒకేసారి ఉప్పు అయితే వేయను అనమాట. ఒక 4 సార్లు అయినా కొంచెం కొంచెంగా వేస్తాను. కొంతమంది ఏంటంటే ఒకేసారి రుచికి సరిపడినంత అయితే వేసేస్తారు. నేనైతే అలా వేయను అనమాట. మీకు ఎలా వీలుగా ఉంటే అలా ఉప్పు అనేది మీరు చూసి వేసుకోవచ్చు. పసుపు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసానండి. ఇక్కడ టమాటోలు ఏంటంటే మగ్గడానికి ఖచ్చితంగా చాలా సమయం పడుతుంది. చూడడానికి ఎర్రగా కనిపిస్తే కానీ రాళ్ళలా ఉంటాయి అనమాట టమాటోలు. మనకి ఊరు సైడ్ దొరికేంత ఫ్రెష్గా అయితే దొరకవు. ఇప్పుడు దీంట్లో నేను కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా వేసాను. ఆచి బిర్యానీ మసాలా ఇది వచ్చి చాలా బాగుంటుంది. నేను బిర్యానీ కోసం అయితే తయారు చేసినప్పుడు ఈ బిర్యానీ మసాలా వేయను, కానీ ఈ టమాటో రైస్ ఖచ్చితంగా ఈ బిర్యానీ మసాలా వేస్తాను. దీంట్లో ఎక్కువగా దాల్చిన చెక్క ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆచి మసాలా అన్ని చోట్ల దొరుకుతున్నాయి కదా, ఇది ప్రమోషన్ వీడియో కాదనమాట. ఇక్కడ ఎక్కువగా తమిళనాడులో ఉపయోగించే మసాలాలో నేను ఎక్కువగా వాడేది ఆచి మసాలా, అందుకని చెప్పి చెప్తున్నాను. కారం అయితే 2 టీ స్పూన్లు వేసాను. ధనియాల పొడి వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. ఈ ఆచి మసాలా ఉంది కదా బిర్యానీ మసాలా, అదైతే 1 టీ స్పూన్ వేసాను అనమాట. ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంటుంది, అది చూసుకుని వేసుకోండి. వేసి బాగా ఫ్రై చేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఉడికించిన అన్నం అయితే వేస్తున్నాను. మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పెద్ద పాత్ర తీసుకుని ఈ టమాటో మిశ్రమం అంతా అందులో వేసి అన్నం కలిపేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఆ పెద్ద పాత్ర ఎక్కడ వెతుకుతామని చెప్పేసి నేను ఇందులోనే కలిపేస్తున్నాను అనమాట. ఇదేంటంటే వేడిగా రెండు అన్నం వేడిగా ఇంకా కర్రీ కూడా వేడిగా ఉన్నప్పుడు ఆ విధంగా చేసామంటే కనుక ఈ రైస్కి మసాలా అంతా బాగా పడుతుంది. వేడి లేకపోతే కనుక పట్టదనమాట. ఇప్పుడు పాత అన్నం చల్లారిపోయిన అన్నం ఉంటుంది కదా, అటువంటిది అయితే కనుక ఖచ్చితంగా వేడిగా ఉన్నప్పుడే వేయాలి. వేసి బాగా అయితే కలిపాను అనమాట. ఇది చూడడానికి ముద్దగా ఉన్నా కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిలు ఆడిపోతూ ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. దీనికి సైడ్ డిష్ ముఖ్యంగా అప్పడం ఇస్తారు. చాలా చాలా బాగుంటుంది అప్పడంతో అయితేను. ఇంకా తయారు చేసి పక్కన పెట్టేశాను కదా. బంగాళదుంపలు కూడా తీసుకొచ్చారు. ఒక అర కేజీ పైనే బంగాళదుంపలు ఉన్నాయి. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ అయితే వేయించేసాను. చిన్న చిన్న దుంపలే ఉన్నాయి.
మా పాప ఏమో బేబీ పొటాటో బేబీ పొటాటో అంది. బేబీ పొటాటో అంతే ఏం కాదండి, ఇది నార్మల్ బంగాళదుంపలు చిన్నగా ఉంటాయి కదా, అవే తీసుకొచ్చారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నేను బంగాళదుంప మసాలా ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, చాలా ఈజీ కూడా. ఎలా అంటే బంగాళదుంపలు ఉడకబెట్టేసుకోవాలి. వీలైతే కనుక కొంచెంగా సాల్ట్ వేసి మీరు ఒక 2 విజిల్స్ వేయించారంటే బంగాళదుంప వచ్చేసి చప్పదనం లేకుండా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని బంగాళదుంపలు అలాగే ఉంటాయి, బాగా చప్పగా ఉన్నట్లు ఉంటాయి. మనం మసాలా పెట్టి ఫ్రై చేసినా లోపలికి వచ్చేసి మసాలా వెళ్ళకుండా ఉంటుంది. ఇంకా నేను బంగాళదుంప ఫ్రై చేస్తూ ఉన్నాను. మా పాపకైతే చెప్పాను అనమాట, కొంచెం కిచెన్ అయితే సదిరి పెట్టే అమ్మ అంటే, అందరూ రెడీ అయిపోయారు, నేను ఒక్కదాన్ని రెడీ అవ్వలేదు. కిచెన్ సదిరి పెట్టే అమ్మ అంటే మా పాప అయితే ఒక పక్కన కిచెన్ అయితే క్లీన్ చేస్తుంది. ఇంక నేనైతే పెరుగన్నం కోసం అన్నం వేడిగా ఉంది కదా అని చెప్పేసి కొంచెం వాటర్ అయితే కలిపేసి ఉంచాను అనమాట. చల్లారిన తర్వాత పెరుగు కలపొచ్చు అని చెప్పేసి. ఒక పక్కన టమాటో రైస్ కూడా అయిపోయింది. ఇడ్లీ వేసాను, ఇడ్లీ కూడా తినేసారు. అయితే వీడియో తీయలేదనమాట ఇడ్లీ అనేది. ఇంకా ఇప్పుడు బంగాళదుంప ఫ్రై ఎలా అనేది చూసేద్దామండి. చాలా ఈజీ, ఒకసారి ట్రై చేసి చూడండి. కడాయి పెట్టాను. కడాయి పెట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి నువ్వుల నూనె ఉంటే వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ తర్వాత నేను తమిళనాడు స్టైల్ కారం తయారు చేసి ఇంట్లో పెట్టుకుంటాను కదా, అదైతే ఒక 2 టేబుల్ స్పూన్కి కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. వేసి రుచికి తగినంత ఉప్పు వేసాను. వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ అస్సలు వేడి ఉండకూడదు, కొంచెంగా గోరువెచ్చగా ఉండాలన్నమాట. లేదంటే కనుక ఈ మసాలా అంతా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ కారం రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో నేను పోస్ట్ చేశాను. రెసిపీ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ కారం ఉపయోగించి మీరు veg and non veg curries తయారు చేయొచ్చు, పులుసులు తయారు చేయొచ్చు, చిక్కగా ఉంటాయి. అంతేకాకుండా 65 లాంటి కానీ ఫిష్ ఫ్రై లేదంటే కనుక వెజిటేబుల్ ఫ్రైస్ కూడా తయారు చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఆ కారం తయారు చేసి. ఇంకా నేను ఇది మసాలా వేగింది కదా, వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఉడకబెట్టి ఉంచిన బంగాళదుంప ముక్కలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు కడాయి కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఈ మసాలా అంతా బాగా వేగి బంగాళదుంపల ముక్కలకి బాగా పడుతుంది. ఈ మసాలాలో అన్ని పప్పులు, మిరియాలు, ఇంకా సోంపు ఇవన్నీ వేసి చేయడం వల్ల ఒక ప్రత్యేకమైన టేస్ట్ అనేది ఈ మసాలాలో ఉంటుందన్నమాట. ఇలాగే తినేయచ్చు మీరు ఈవినింగ్ స్నాక్స్ కింద కొంచెంగా ఉల్లిపాయ ముక్కలు అంతా చల్లుకుని, లేదంటే కనుక పెరుగన్నంలో తిన్నారంటే అబ్బా రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ కారం రెసిపీని అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనం 10 రకాల మసాలా పౌడర్లు బయట నుంచి కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉపయోగించే బదులు ఈ ఒక్క కారం ఉపయోగించి మీరు ఎన్నో రకాల కర్రీస్ తయారు చేయొచ్చు. ముఖ్యంగా మనం పెట్టే పులుసులు పలచగా ఉండనే ఉండవు అనమాట, చాలా చిక్కగా ఉంటాయి. చాలామంది నేను వ్లాగ్స్ పోస్ట్ చేసినప్పుడు అడుగుతూ ఉంటారు, అక్క మళ్ళీ రెసిపీ చూపించండి అక్క అని చెప్పేసి. అందుకని నేను మళ్ళీని ఎడిట్ చేసి నేను ఈ కారం రెసిపీ అనేది పోస్ట్ చేసాను ఆల్రెడీ. నేను చూడలేదంటే కనుక ఇప్పటి వరకు ఒకసారి చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే సిమ్లో ఉంచేసాను, ఎందుకంటే ఆ మసాలా అంతా బంగాళదుంప ముక్కలకి పడుతుందని చెప్పేసి. ఇంకొక 2-3 నిమిషాల తర్వాత అయితే నేను బంగాళదుంప ఫ్రై అయితే ఆఫ్ చేసేసానండి. మసాలా అంతా బాగా పట్టింది బంగాళదుంపలకి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదనమాట. కొంచెంగా కొత్తిమీర ఉంటే అది కూడా నేను టమాటో రైస్లో అయితే వేసేసాను. ఇంకా పెరుగన్నం కలుపుతున్నాను అనమాట. ఆల్రెడీ నేను చెప్పాను కదా వాటర్ పోసి ఉంచానని చెప్పేసి, చాలా వరకు చల్లారిపోయింది. దాంట్లో అయితే పెరుగు అయితే వేసి పెరుగన్నం అయితే కలిపేసానండి. ఇంకా నేను ఎప్పుడు షార్ట్ వీడియో అయితే తీస్తాను కదా, దానికోసం అయితే చిన్నగా అయితే ఒక వీడియో తీసేసిన తర్వాత బాక్స్లో అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ వేసుకున్నాం అనమాట. మొన్న నా పుట్టినరోజు జరిగింది కదా, అప్పుడే వెళ్దామని చెప్పి అనుకున్నాం, కానీ ఆ రోజు కుదరలేదు. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే వెళ్దాం అనుకుంటున్నాము. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నాకు అసలు మనసు బాగాలేక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళానని చెప్పేసి. నేను వచ్చేసి వీలైనంత వరకు ఎవరి విషయంలో అసలు కలవ చేసుకోను. కాకపోతే ఏంటంటే చాలామంది నాకు పడి ఏడుస్తున్నారనమాట. ఇంట్లోనే ఇది జరగడం అనేది నాకు చాలా కష్టంగా ఉంది. దానివల్ల నేను చాలా డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను. నేను వీలైనంత వరకు ఆలోచించకూడదు అనుకున్న ఆలోచనలు వచ్చేసి నా బుర్రని కెలికేస్తున్నాయి అన్నమాట. పిచ్చెక్కిపోతుంది నాకైతేను. ఇంకా దీంట్లోంచి పరిష్కారం రెండే రెండు, ఒకటి డాక్టరు, ఇంకొకటి దేవుడు అనమాట. నేను ముందైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా సమస్యలన్నీ నేను చెప్పాను అనమాట. నాకు మనసు ప్రశాంతంగా అస్సలు ఉండడం లేదు. ఎందుకంటే మా ఇంట్లోనే గోల ఎక్కువైపోతుంది. నేనేదో బాగుపడిపోయానని చెప్పేసి ఏడుస్తూనే ఉంటున్నారు. ఇది ఖచ్చితంగా ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే మా పాప పెద్ద మనిషి అయిన తర్వాత, ఈ ఫంక్షన్ జరిగిన తర్వాత ఈ గోల అనేది స్టార్ట్ అయింది. ఇందులోంచి అప్పటి నుంచి నేను అసలు బయటికి రాలేకపోతున్నాను. మనసు పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, నా వల్ల అస్సలు అవడం లేదనమాట. మా నాన్న మా చిన్నప్పుడు చెప్తూ ఉండేవారు ఏంటంటే, నరగోలకి ఏదో నల్లరాయైనా పగిలిపోతుంది అని చెప్పేసి ఒక సామెత చెప్పేవారు. అది కరెక్ట్గా చెప్తున్నానా లేదా అనేది నాకు తెలియడం లేదు, కానీ అదైతే నిజమనమాట. నేను అప్పటి నుంచి చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటున్నాను. మనసు పరంగా, ఒంటి పరంగాన. ఎప్పుడు చూసినా హాస్పిటల్ హాస్పిటల్ అని చెప్పేసి ఎప్పుడైతే అప్పుడు ఫంక్షన్ అయిన మర్నాడు హాస్పిటల్ పాలయ్యాను, అప్పటి నుంచి నేను భరిస్తూనే ఉన్నానన్నమాట. ఇంకా నా వల్ల కాలేదు. చివరిగా అయితే నేను సైకాలజిస్ట్ని కలిశాను అనమాట. కలిసి వాళ్ళైతే వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా కౌన్సిలింగ్కి అయితే రావాలని చెప్పారు. నేను ఎంత దారుణంగా ఆలోచించడం వల్ల కౌన్సిలింగ్కి వెళ్ళాను అనేది మీరు ఆలోచించండి. ఇంత దారుణంగా మా ఇంట్లో వాళ్ళే నాకు పడి ఏడుస్తున్నారనమాట. పలానా వాళ్ళు అని చెప్పేసి నేను చెప్పలేను, ఎందుకంటే చాలామంది ఉన్నారు అందుకని చెప్పేసి. ఇంకా నేను సైకాలజిస్ట్ని కలిశాను అనమాట ఒంటి పరంగా. ఇప్పుడైతే గుడికైతే వెళ్తున్నాను. ఏ గుడికి వెళ్తున్నాను అనేది వీడియో కంటిన్యూలో చెప్తాను చూడండి. ఇంకా దారిలో అయితే పిల్లలు అడిగారని జ్యూస్లు అయితే కొన్నాము.
బయటకు వచ్చామంటేనే కార్లో వాంతి వచ్చేద్ది అనమాట, అందుకని లిమ్కా తీసుకున్నాము. ఎంసెట్ మాత్ర వేసుకోవాల్సింది ఒకటి. ఇదిగోండి లిమ్కా తీసి తాగుతున్నాను అనమాట.
ఎంసెట్, చాక్లెట్, లిమ్కా, గాడిద గుడ్డు.
మా ఆయన తిట్టుకుంటున్నారు ఎప్పుడు చూసినా.
మేడం గారికి కాలేజీకి వస్తే ఎంసెట్, లిమ్కా, చాక్లెట్, మామిడి కాయ, మామిడి పింజి, మామిడి పండు.
అయ్యా అసలు ఎంసెట్ మాత్రం చాలు. ఒరే వద్దురా బాబు నాకు వద్దు.
అదే. ఎలా ఉంది ఇది?
ఓకే పర్లేదు, బాగానే ఉంది.
టేస్ట్ చూసి ఒకసారి సోడా.
లైట్ లెమన్ జ్యూస్ లా ఉంది.
ఇంకా మా ఆయన తిట్టుకుంటా ఉంటున్నారనమాట. కారు ఎక్కింది ఇప్పుడే, అయినా నీకు వాంతి వస్తుందని చెప్పి అంటానే ఉంటావు ఎప్పుడు చూసినానని చెప్పేసి. నేనైతే వామిట్స్ రాకుండా ట్యాబ్లెట్ వేసేసుకుంటాను. ఇది గుడి వచ్చేసి ఒక 50 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. నా దగ్గరేమో ట్యాబ్లెట్లు లేక ఇంక నేను ఆ లిమ్కా అయితే పిల్లలు కొనుక్కుంటే లిమ్కా అయితే తీసుకున్నాను. ఇంక దారిలో ఒక సందులోకి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ లెమన్ చెట్టు ఉంటేను కొంచెం లెమన్ అయితే కట్ చేసుకుని అడ్జస్ట్ అయిపోతా ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. మేము ఏ ఊరు వచ్చామంటే పెరియపాలెం వచ్చామండి. ఈ పెరియపాలెం టెంపుల్ వచ్చేసి చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట. మేము ఆషాఢం ఆషాఢం అప్పుడు వస్తాము. చెన్నై నుంచి ఖచ్చితంగా ఒక 50 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మేము చెన్నై సిటీలోనే ఉంటాము. ఒక 50 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట అక్కడ నుంచి. ఇక్కడ ఆషాఢం వచ్చిందంటే అస్సలు ఖాళీ ఉండదండి. మీరు చూస్తున్నారు కదా సైడ్ వాటర్ కనిపిస్తుంది కదా, ఆ టైంలో ఇక్కడ వాటర్ అస్సలు ఉండదన్నమాట. గుడారాలు వేసేస్తారు. ఇక్కడ నైటే వచ్చి ఉండిపోతారనమాట. సాటర్డే నైటే వచ్చి ఉండిపోయి ఆ రాత్రి నిద్ర చేసి ఉదయాన్నే అమ్మవారి దర్శనం చేసుకుని ఇంకా అక్కడే నాన్ వెజ్ ఉంటుంది కదా వండుకుని తినేసి సాయంకాలం అయితే వచ్చేస్తారు. మేమైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళు. కాకపోతే ఏంటంటే ఫ్రెండ్స్ పిల్లలందరూ పెద్ద పెద్ద పిల్లలు అయిపోయారు అనమాట. ముఖ్యంగా ఆడపిల్లలు పెద్ద పిల్లలు అయిపోవడం వలన ఈ డేట్ టైం అనేది కుదరడం లేదనమాట. ఇంకా ముఖ్యంగా ఆడవాళ్ళకి పీరియడ్ టైమే కదా చూసుకుంటారు. పెద్దవాళ్ళు అయితే నలుగురే ఉండేవాళ్ళు అప్పుడు, నలుగురు ఐదుగురు అనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా పెద్ద పిల్లలు అయిపోవడం వల్ల మళ్ళీ వాళ్ళ డే టైం చూసుకుని ఇంకా రావడం అనేది అస్సలు కుదరడం లేదనమాట. అందుకని ఎవరి కాళ్ళు వాళ్ళకి వీలైనప్పుడు వీళ్ళైతే వచ్చేస్తున్నారు. నేను ఇంకా ఈ గుడికే ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి మీ మనసులో బాధలన్నీ ఆవిడ దగ్గర పెట్టారంటే ఆవిడే చూసుకుంటుందన్నమాట. మన పైన ఎటువంటి నరగోళ నరఘోష ఉన్నా ఆవిడ దగ్గర పెట్టి నీదే తల్లి భారం అని చెప్పేసి మనం ఆవిడని అడిగామంటే కనుక ఆవిడే చూసుకుంటుంది. నిజంగా చెప్తున్నాను, నేను అక్కడి నుంచి బయటకు వచ్చిన వెంటనే చాలా ప్రశాంతంగా ఉన్నాను నేనైతేను. ఎందుకంటే ఎంత నరగోలంటే అసలు మాటల్లో చెప్పలేననమాట. నేను ఎవ్వరి విషయంలోకి వెళ్ళను నేను. ఎందుకంటే మా ఆయనకి ముఖ్యంగా ఎవరి విషయాలు చెప్పినా, ఎవరి విషయంలోకి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదనమాట. మన బతుకు మనం బతుకుతున్నా గానీ ఈ గోల ఎందుకని నాకు అర్థం కావడం లేదు. ఒక సిస్టర్ అడిగారు, "అక్క నరగోల పోవాలంటే ఏం చేయాలక్క" అని. నాకే తెలియక కూర్చున్నాను. నేను ఏం చేయనమ్మా అని చెప్పేసి ఆ అమ్మాయికి రిప్లై అయితే ఇచ్చాను. మనం ఎంత మంచిగా ఉన్నా మన చుట్టూ ఉన్న జనాలు మనకు పడి ఏడుస్తారనమాట. ఇది మీరు నమ్ముతారా లేదా అనేది నాకు కమెంట్లో దయచేసి చెప్పండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళే మనం పడి ఏడవడం అనేది మనకు తెలుసు కూడా, మనకు తెలుసు పలానా వాళ్ళు ఏడుస్తారని మనకు తెలుసు. ఇందులోంచి బయటపడాలని చెప్పి నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీదే భారం. ఇప్పుడు మనం మంచి చేసామా, మనం చెడు చేసామా అంటే మనకి ఆ భగవంతుడికే తెలుస్తుందనమాట. నాకు తెలుసు నేను మంచి చేస్తున్నానా, చెడు చేస్తున్నానా నాకు తెలుసు. నేను ఎవరిని ఏడిపించి నేను ఈ బాధలు అనుభవించడం లేదు. నేను ఒకళ్ళ నోట్లో పడి ఆ గోల వల్ల ఈ బాధలు అనుభవిస్తున్నాను అని చెప్పి నా మనసుకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. అందుకని చెప్పేసి నేను అమ్మవారి దగ్గరే నేను అన్నీ చెప్పేసి అయితే వచ్చేసాను అనమాట. నేను చెప్పి వచ్చిన తర్వాత నాకు మనసు చాలా చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఒకటే చెప్తున్నాను నేను, మీరు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు ఏం కోరుకున్నా ఒకళ్ళు నాశనం అయిపోవాలని చెప్పి కోరుకోవద్దు. మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని చెప్పి ఇద్దరికే తెలుస్తుంది. ఒకటి మీ మనస్సాక్షికి, ఇంకోటి భగవంతుడికి. నాకైతే నాకు తెలుసు నేను ఎలా ఉన్నానని చెప్పేది నాకు తెలుసు. నేను వచ్చి ఎవరి జోలికి వెళ్ళనమాట. ఎందుకంటే ప్రతి మనిషికి సమస్య ఉంటుంది. పక్కోళ్ళ సమస్యలు వాళ్ళ కొంపల్లో దూరి వాళ్ళ సమస్యలు మనకి ఎందుకు చెప్పండి. మన సమస్యలు మనకున్నప్పుడు దాన్ని సర్దిద్దుకోవడానికి మనం చూడాలి తప్పించి వాళ్ళు ఇలా బాగుపడిపోయారు, వీళ్ళు ఇలాగున్నారు, దానికి ఇదయింది, వీళ్ళకి ఇదయింది అని చెప్పేసి ఊరోళ్ళు గొడవలంతా మన నెత్తి మీద పెట్టుకుని మన సమస్యలు వదిలేసుకుని ఒకరి పడి ఏడ్చి ఇదంతా అనవసరం అనమాట. నేనైతే 100% ఎవరి గొడవల్లోకి వెళ్ళను. అదేంటో కానీ నాకు పడి ఏడుస్తూ ఉన్నారనమాట. నేనేదో బాగుపడిపోయాను బాగుపడిపోయాను అని చెప్పేసి అలిసిపోయాను. హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి నరగోలకి అలిసిపోయాను అనమాట నేను. ఇంకా అమ్మవారిని అడిగాను, అమ్మ నువ్వే దిక్కు, నువ్వే చూసుకోమ్మా అని చెప్పేసి నేను అమ్మవారిని అయితే ప్రార్థించి నేనైతే బయటకు వచ్చేసానండి. నాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. లోపలైతే వీడియో తీయలేదు అమ్మవారిది, తీయకూడదు అనమాట. అందుకని బయటకు వచ్చిన తర్వాత నేను వీడియో అయితే తీశాను. ఇంకా ఆడవాళ్ళంటే చీరల పిచ్చి ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ చీరలు అమ్ముతుంటే జస్ట్ చూసాను అంతే. కొనాలనే ఐడియా అయితే నాకు లేదు, జస్ట్ చూసాను. చూసేసి నేను బయటకైతే వచ్చేస్తున్నాను అనమాట. ప్రదక్షిణాలు చేద్దామని చెప్పి అనుకున్నాం కానీ టెంపుల్లో వచ్చేసి పెయింట్లు అవి వేస్తున్నారు. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చిందంటే కనుక అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదండి. మీరు ఎవరైనా చెన్నై చుట్టుపక్కల ఉంటే కనుక ఒక్కసారి పెరియపాల అమ్మవారి గుడికి వచ్చి చూడండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి అన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఫస్ట్ అమ్మవారిని అడిగారంటే కనుక. కానీ ఏది కోరుకున్నా మనస్ఫూర్తిగా కోరుకోండి, ఒకళ్ళు పాడైపోవాలని కోరుకోవద్దు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత నేను చెప్పాను కదండి, మీరు చూస్తున్న ఈ ప్లేస్ అయితే ఇక్కడ కోళ్ళు మేకలు లాంటివి అమ్మవారికి పెడతారనమాట. అది ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. ఈ గుడికి వచ్చేసి మీరు నాన్ వెజ్ తిని కూడా రావచ్చు, ఏ ప్రాబ్లం లేదు. నాకైతే ఇష్టం లేదు కాబట్టి నేను తినలేదనమాట. సాయంకాలంగానే తిన్నాను. ఇక్కడ ఏంటంటే అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి ఇక్కడే వంటలు చేసుకుంటారనమాట. అన్ని సామాను ఇక్కడ ఉంటాయి, మనం తెచ్చుకుని తినొచ్చు. మేమైతే ఒక 25 మంది 35 మంది అయితే వచ్చేసేవాళ్ళం అనమాట. ఒక వ్యాన్ వేసుకుని బుక్ చేసుకుని వచ్చేసి రూమ్స్ తీసుకునేవాళ్ళు. రూమ్స్ తీసుకుని ఆ నైట్ అక్కడ స్టే చేసి నైట్ 1 గంట 2 వరకు ఆ కొట్లన్నీ ఓపెన్లోనే ఉంటాయి, తిరుగుతూ ఉంటాము. ఏవేం కావాలో కొనుక్కుంటాం అనమాట. ఇంక పొద్దున్నే ఫ్రెష్గా స్నానం చేసేసి అమ్మవారి దర్శనం చూసుకుని బయటకు వచ్చేసి ఇంకా చేపలు, చికెను, మటను అన్నీ వండుకుని శుభ్రంగా తినేసి అయితే వచ్చేస్తాము. ఇక్కడ ముఖ్యంగా ఆ టైంలో పొంగల్ పెడతారు, అంబలు పెడతారనమాట. నేను అచ్చని తీసుకెళ్ళాను లోపలికి. కాకపోతే ఏంటంటే లోపల అమ్మవారి దగ్గర కవర్ అయితే పెట్టరండి, మనకి కొబ్బరికాయ కొట్టు అయితే ఇచ్చేసారు. ఇంకా బయటకైతే వచ్చేసిన తర్వాత నాకైతే ఆనపకాయ కనిపించింది అనమాట. నేను ఇన్ని సంవత్సరాలు ఇదే ఫస్ట్ టైం తమిళనాడులో ఆనపకాయని చూడడం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ సొరకాయే దొరుకుతుంది, ఆనపకాయ రౌండ్ ఆనపకాయ దొరకదు అనమాట. నాకు చాలా ఇష్టం, ఇది టేస్ట్ బాగుంటుంది, కాకపోతే దొరకదు. వాడి దగ్గర 2 ఉన్నాయి కానీ అందరూ గోర్లతో గుచ్చి గుచ్చి పెట్టారనమాట. అందుకని చెప్పేసి నేను వద్దని చెప్పి వచ్చేసి కొంచెం ముందుకు వచ్చాను. ముందుకు వస్తే ఈ బామ్మ దగ్గర అన్ని కాయగూరలు ఫ్రెష్గా ఉన్నాయి. అన్నీ అంటే వంకాయలే ఎక్కువగా ఉన్నాయి, వంకాయలు ఆనపకాయ ఉంది. ఇంకా ఆనపకాయ అయితే ఒకటి తీసేసుకున్నాను నేను. ముందు వచ్చి 40 రూపాయలు చెప్పారు, కొంచెం పెద్దగా ఉందని చెప్పేసి 50 రూపాయలు అని చెప్పారనమాట. ఇంక సరే 50 రూపాయలు కదా 100 రూపాయలైనా ఆనపకాయ తీసేసుకోవాలి నిర్ణయించుకున్నాను నేను. నాకు ఎందుకంటే చాలా ఇష్టం ఆనపకాయ అయితేను. ఒకటి సరిపోదులే అని చెప్పి ఒకటి తీసుకున్నాను. వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చాలా రోజులు అయిందనమాట వంకాయలు చూసి, చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి అర కేజీ 50 రూపాయలు అన్నారు. పర్వాలేదని చెప్పి తీసుకున్నాను. బేరం అయితే ఏం అడగలేదు, ఎందుకంటే మా పక్క షాప్లో కూడా రేట్ అంతే, వీళ్ళ దగ్గర తక్కువ ఉంటుందని చెప్పి అనుకున్నా. అక్కడ పొలాల నుంచి తీసుకొస్తారు, పర్వాలేదులే అని చెప్పేసి వంకాయలు ఒక అర కేజీ తీసుకున్నాను. బెండకాయలు అయితే అర కేజీ 50 అన్నారు. బెండకాయలు అర కేజీ వేసిన తర్వాత ఒక 10-15 కాయలు ఉంటేనే అవి కూడా ఇచ్చేయమంటే తీసుకెళ్ళిపోమని చెప్పి అన్నారు. ఇంకా అవి కూడా నేను బ్యాగ్లో అయితే వేసేసుకున్నాను. గోంగూర కట్ట 20 రూపాయలు అన్నారనమాట. 2 గోంగూరలు అయితే ఆవిడ తీసి పెట్టింది, కానీ 2 గోంగూరలు వద్దు, ఒక గోంగూర చాలులే అని చెప్పేసి ఒక గోంగూర కట్ట అయితే తీసుకున్నాను. దాన్ని పాపం ఆవిడే ఒలిచైతే ఇచ్చారు. వీడియో వచ్చి మా ఆయన తీయమని చెప్పాను. శారీ కూడా సరిగ్గా చిరాగ్గా పడింది వీడియోలోను. ఆయనకి వీడియో తీయడం తెలియదు అనమాట. ఇంకా చాలా వరకు బిట్ అయితే ఇంకా కట్ చేసేసాను నేను. ఇంకా నేను ఇక్కడ వంకాయలు, బెండకాయలు తీసుకున్నా, ఒక ఆనపకాయ తీసుకున్నాను. గోంగూర అయితే ఆవిడ ఒలుస్తుంది అనమాట. తోటకూర కాడలు అయితే చాలా బాగున్నాయి. తోటకూర కాడలు వచ్చేసి ఇక్కడ ఇప్పుడు కర్రీ అయితే చేస్తారు కదా, ఇప్పుడు అంబలు చేస్తారనమాట. అంబలు చేసినప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేసి తోటకూర కాడలు కూడా వేసేసి అంబలు చేస్తారు, బాగుంటుంది అనమాట. ఎండు చేప వేసి చేస్తారు. ఇంక నేను ఒక కీరాకు చూపించాను కదా, అది వచ్చి దాని పేరు ఏదో వెరైటీగా ఉంది, అది కూడా గోంగూరేనంట. ఇంకా కూరగాయలు తీసుకున్న తర్వాత ఇంకా పక్కకు వచ్చి ఈ కుండ, ఈ నెల స్టార్ట్ అయినప్పుడు కుండ కొందాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదనమాట. మా పిల్లలేమో కుండ తీసుకోండి అని చెప్పేసి టార్చర్ పెట్టేస్తున్నారు. సరే అని చెప్పేసి కుండ అయితే తీసుకున్నాను. కుండ 450 రూపాయలు చెప్పారనమాట. లాస్ట్కి బేరవాడగా బేరవాడగా 300కైతే వచ్చింది. మూతతో పాటు 300కైతే కుండ తీసుకున్నాను. మళ్ళీ రింగ్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా కడాయిల మీద ఎప్పటిలాగానే నా మనసు కడాయిల మీద వెళ్ళిపోయింది. ఆవిడ నేను చూస్తున్నాను కదా అని చెప్పేసి తీస్తూనే ఉందన్నమాట. నేను కొనకూడదని నిర్ణయించుకున్న తర్వాత అసలు కొనను నేను. కుండకైతే మా ఆయన డబ్బులు ఇచ్చారు. కాసేపు వీడియో తీసాను. ఇంక మా ఆయన వచ్చిన తర్వాత నేనైతే కొనండి, ఆవిడేమో తీసుకోమని అడుగుతూనే ఉంది. కొంచెం మీరు గట్టిగా అరవండి అంటే ఆయన చాలే ఉన్నాయి ఇంట్లో ఏం చేస్తావని చెప్పేసి ఆయన అన్నారనమాట. ఇంకా మా ఆయన తిడుతున్నారు, అక్క కుండ ఒకటే చాలని చెప్పేసి నేను కుండ తీసుకున్నాను. కుండ కింద వచ్చేసి రింగు వాళ్ళ దగ్గర ఉంటే రింగ్ ఒకటి తీసుకున్నాను అనమాట. రింగుతో కలిపి 350 రూపాయలు అయితే తీసుకుంది మొత్తానికి. ముందైతే అసలు ఇవ్వనే ఇవ్వను, 450 ఉంది. నాకు కుండ ఒకటే చాలన్నాను. మళ్ళీ రింగు తర్వాత వెళ్ళి రింగు తీసుకున్నాను అనమాట. ఇంక నేను పట్టుకున్న కడాయి అయితే 250 రూపాయలు చెప్పింది. చెన్నైలో కూడా సేమ్ అదే రేటు. సో అందుకని చెప్పేసి కడాయిలు చూశాను కానీ ఇంక నేను కొనలేదు. నేను చెప్పాను కదా తీసుకోకూడదని అనుకుంటే కనుక ఖచ్చితంగా నేను తీసుకోను. ఇంకా వీడియో ఉంటుంది కదా అని చెప్పేసి కాసేపు అలా చూస్తూ ఉన్నాను అనమాట.
టేస్ట్ లేదు, డిఫరెన్స్ లేదు.
దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది అనమాట. తిరిగి అయితే ఇంటికి ప్రయాణం అవుతున్నాం. హాయ్ చెప్పండి సిద్ధి.
మట్టి కూడా కూడా తీసుకున్నాను అనమాట. మట్టి కూడా వేరే మరి వేరే మరి
మూత జాగ్రత్త, మూత చింటుగాడు పట్టుకోండి.
చూడండి.
ఇంకా వంటలు చేసి పట్టుకెళ్ళాం కానీ ఏమీ అయితే తినలేదు. ఎందుకంటే లోపల పులిహోర చాలా బాగుందని చెప్పేసి పులిహోర అయితే తినేసామన్నమాట. ఆకలి అయితే లేదు. చాలా ఎక్కువగా నీళ్ళు తాగేసాము, జ్యూస్లు అవి తాగేసామన్నమాట. అందుకని చెప్పి తీసుకెళ్ళి మేమీ తినలేదు. ఇంక ఈయన షాప్కి వెళ్ళిపోయి తిందామని చెప్పి అన్నారు. మేము కార్ తీసేటప్పటికి 3:18 ఎంత అయింది టైము. సరే షాప్కి వెళ్ళేటప్పటికి ఒక గంట ప్రయాణం కదా, కరెక్ట్గా 4:30 కల్లా వెళ్ళిపోయి తినేద్దామని చెప్పి అనుకున్నాము. కానీ ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా అయితే వెళ్ళలేకపోయాము. మీరు సైడ్ చూస్తున్నారు కదా, మేము అక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏదైనా ఒక ప్లేస్లో అయితే ఉండిపోతాం అనమాట. ఉండిపోయి ఇక్కడే ఒక వారంగా కూర్చుని ఆ పొలాల్లోనే వంటలు చేసుకుని తినేసేవాళ్ళు. ఇంకా కొట్టుకైతే వచ్చేసామండి. మా పిండి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. టైలరింగ్ షాప్ కూడా ఓపెన్లోనే ఉంది, లోపల ఆయన పని చేస్తున్నారు అనమాట. కార్ అయితే పార్కింగ్ చేస్తున్నారు మా ఆయన అయితేను. ఇంకా కొట్టుకు వచ్చేసిన తర్వాత అయితే పిచ్చి ఆకలి అనమాట అండి. అందుకని చెప్పేసి మేము అందరం అయితే భోజనం చేసేసాము. పిల్లలు ఒక 8:30 టైంకి అనుకుంటా స్నాక్స్ అయితే తెచ్చుకు తిన్నారు. ఇంక ఈరోజు ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ముగిస్తున్నానండి. మీరు ఏమైనా కామెంట్లో చెప్పాలనుకుంటే కనుక ఖచ్చితంగా నాకు మీ సలహాలు అయితే ఇవ్వచ్చు అనమాట. నేను ఏదైనా మంచిగానే తీసుకుంటాను. ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వ్లాగ్స్ అనేది ఖచ్చితంగా 1:30కి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ముఖ్యంగా మన ఛానల్లో వంట రెసిపీస్ ఉంటాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.
ఇటుపక్క ఇలా వచ్చేయండి, ఇటుపక్క ఇలా వచ్చేయండి.
ఏం ఫ్యాన్ ఆఫ్ చేయమంటే ఏం ఆఫ్ చేసేవే? లైట్ ఆఫ్ చేసే పైకి మారిందా?
మా ఇటు తిరగండి అమ్మ, ఇటు చచ్చిండి.
హాయ్ అండి, welcome back.
మళ్ళీ చెప్పండి. 3 2 స్టార్ట్.